Mana Telugu Peddalu. రచన డాక్టర్ Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీమతి డొక్కా సీతమ్మ గారి గురించి తెలుసుకుందాం. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం మిన్న. ఆకలికి కులం, మతం, వర్గం, వర్ణం వంటి భేదాలు లేవు. ఆకలి అందరికీ సమానంగానే ఉంటుంది. జేబు నిండా డబ్బులున్నా ఒక్కొక్కసారి తినటానికి ఏమీ దొరక్క ఆకలితో అలమటించాల్సి వస్తుంది. అలాగే ఆకలితో బాధపడే ఎందరినో ఆ బాధ నుండి తప్పించి సంతృప్తిపరిచిన అన్నపూర్ణమ్మ శ్రీమతి డొక్కా సీతమ్మ. ఉభయ గోదావరి జిల్లాలో ఈమె గురించి తెలియని వారుండరు. ఈమె కాలధర్మం చేసి సుమారు 100 సంవత్సరాలు పైబడింది. అయినప్పటికీ స్థానిక ప్రజలు ఈమె సేవల్ని మరవలేదు. ఈమె తూర్పుగోదావరి జిల్లా మండపేటలో 1841లో జన్మించారు. తండ్రి శ్రీ అనుపింది భవానీ శంకరం, తల్లి శ్రీమతి నరసమ్మ. దురదృష్టవశాత్తు ఈమె తల్లి అతి పిన్న వయస్సులోనే మరణించింది. ఆడపిల్లలు చదువుకోరాదన్న గొప్ప నియమాలున్న రోజులవి. ఆ మాదిరిగా సీతమ్మగారు పెద్దగా చదువుకోలేదు. తండ్రి వద్దనే పెద్దబాల శిక్ష వరకు చదువుకున్నదామె. అంతేకాదు, తండ్రి శ్రీ భవానీ శంకరం గారు అన్నార్తులకు లేదనకుండా అన్నదానం చేసేవారు. ఏనాడు ఎవరికీ లేదనకుండా ఆకలిగొన్న వారందరికీ ఆకలి తీర్చే పెద్ద మనసున్న వాడు భవానీ శంకరం గారు. ఆయనకు కుమార్తెగా సీతమ్మగారికి చిన్ననాటి నుండి అన్నపూర్ణమ్మగా కీర్తి గడించింది. ఈమెకు అతి పిన్న వయసులోనే వివాహం డొక్కా జోకన్న గారితో జరిగింది. ఇందుకుగాను ఆ వివాహ విషయంగా ఇలా చెప్తారు. శ్రీ జోగన్న గారు పెద్ద ఆసామి, గొప్ప ధనవంతుడు, అలాగే వేద పండితుడు కూడా. ఓ రోజున పండిత సభకు హాజరై మధ్యాహ్న భోజన సమయంలో మండపేటలోని భవానీ శంకరం గారింటికి భోజనానికి శ్రీ జోగన్న వచ్చారు. అలా వచ్చిన జోగన్న గారికి సీతమ్మగారు చేసిన అతిథి మర్యాదలు, ఆమె వినయ విధేయతలు నచ్చాయి. ఆమె అందించిన అతిథి సత్కారాలతో శ్రీ జోగన్న పరమానంద భరితులయ్యారు. ఆ తర్వాత భవానీ శంకరం గారితో ఆయన కుమార్తె వివాహం గురించి శ్రీ జోగన్న ప్రస్తావించగానే ఆయన ఆనందంతో అంగీకరించారు. వైభవంగా వివాహం మండపేటలో జరిపించారని చెప్తారు. ఆ మాదిరిగా ఆమె డొక్కా సీతమ్మగా శ్రీ జోగన్న గారి భార్యగా ప్రఖ్యాతి చెందింది. జోగన్న గారిది లంక గన్నవరం గ్రామం. ఏ వేళప్పుడు ఎవరు అతిథిగా వచ్చినా ఎవ్వరికీ లేదనకుండా, విసుక్కోకుండా, అన్నపానాదులు లేవని చెప్పకుండా సకల మర్యాదలు చేయటం ఆ దంపతులిద్దరూ ఒక పవిత్ర కార్యంగా చేపట్టేవారు. అచరకాలంలోనే శ్రీమతి డొక్కా సీతమ్మ అపర అన్నపూర్ణగా ఖ్యాతి గడించింది. గోదావరి జిల్లాలో అనేక లంక గ్రామాల్లో వర్షాకాలంలో తరచూ వరదలు సంభవించి నిలువ నీడలేని వారందరికీ భోజన వసతి కల్పించి సీతమ్మగారు మాతృహృదయంతో ఆదుకున్నారు. ఆమె జీవితమంతా కడదాకా మాతృప్రేమతో పలువురికి నిత్యాన్నదానం చేసిన గొప్ప స్త్రీమూర్తిగా ఖ్యాతి గడించింది. కుల, మత, వర్గ విచక్షణ లేకుండా అన్నార్తులను ఆదుకున్న చరితార్థులు శ్రీమతి డొక్కా సీతమ్మ.
ఆనాటి ఒక బ్రిటిష్ కలెక్టర్ ఈమె చేతి వంట తిని ఆమె గురించి లండన్ బ్రిటిష్ సామ్రాజ్య నేతలకు తెలియజేశాడు. ఆ రోజుల్లో దేశంలో వచ్చిన ధాతుకొరువు సమయంలో డొక్కా దంపతులు చేసిన అన్నదాన విశిష్టత పలువురు కవులు తమ కవితల్లో ఘనంగా కీర్తించారు. అంతేకాదు, గోదావరి పోటెత్తి ప్రవహిస్తోంది, వరద ముంచుకొస్తోంది. ఓ వ్యక్తి సీతమ్మ తల్లి ఆకలితో ఉన్నానని కేకలు వేస్తున్నాడు. ఇది ఆలకించి అంతటి కష్ట సమయంలో కూడా అతని దగ్గరకు వెళ్లి అతని ఆకలి తీర్చిందని ఆమె గురించి స్థానికులు అనేకులు కథలు కథలుగా చెబుతూ ఉంటారు. ఓ రోజున వీరి నిత్యన్నదాన నిరంతర అన్నదాన ప్రశస్తిని పిఠాపురం మహారాజు గంగాధర్రావు గారి దివాన్ పరీక్షింపదలిచారు. దాంతో మారువేషంలో ఓ రోజున చీకటి పడ్డాక వీరి ఇంటి బయట అరుగుపై పడుకున్నారట. ఇది గమనించిన సీతమ్మగారు లాంతర్తో వచ్చి వారిని లేపి అన్నం తినమని బతిమలాడారని, జ్వరం వచ్చి తగ్గిందని, పద్యంలో ఉన్నామని, భోజనం తినమని వారించినా బలవంతాన పద్యంగానే అన్నం వండిస్తానని చెప్పి వారికి ప్రత్యేకంగా పద్యం వంట వండి భోజనం ఏర్పాటు చేసిన దొడ్డ మనిషి డొక్కా సీతమ్మగారని స్థానికులు నేటికి కథలు కథలుగా చెప్పుకుంటారు. ఆ రోజుల్లో ఇప్పట్లా వార్తాపత్రికలు లేవు. ప్రసార మాధ్యమాలు బొత్తిగా లేని ఆ రోజుల్లో డొక్కా వారి కీర్తి మన దేశంలోనే కాకుండా ఆనాటి బ్రిటిష్ ప్రభువుల రాజస్థానం వరకు వ్యాప్తి చెందిందంటే అసత్యం కాదు. లండన్లోని బ్రిటిష్ రాయల్ ప్యాలెస్ ప్రధాన హాల్లో 1903 జనవరి 1న శ్రీమతి డొక్కా సీతమ్మ గారి చిత్రపటాన్ని అప్పటి బ్రిటిష్ ప్రభువు కింగ్ ఎడ్వర్డ్ VII అలంకరించాడు. ఈ చిత్రాన్ని 2000 సంవత్సరంలో భారత లోక్సభ స్పీకర్ శ్రీ జిఎంసి బాలయోగి లండన్లోని రాయల్ ప్యాలెస్ సందర్శించినప్పుడు తాను స్వయంగా ఆ చిత్రాన్ని చూశానని పేర్కొన్నారు. ఎందరికో నిత్యన్నదానం చేసిన డొక్కా సీతమ్మ స్వల్ప అస్వస్థతతో 1909న తుదిశ్వాస వదిలారు. ఆ మహిమాన్విత స్త్రీమూర్తికి నివాళిగా 2000 సంవత్సరంలో డెల్టా గన్నవరం, లంక గన్నవరం నడుమ గోదావరి నదిపై నిర్మించిన అక్విడక్ట్కు డొక్కా సీతమ్మ అక్విడక్ట్గా నామకరణం చేసి రాష్ట్ర ప్రభుత్వం జాతికి అంకితమిచ్చింది. ఆ ప్రాంతంలోనే సీతమ్మ గారి కాంస్య విగ్రహాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాగా ఇంతటి విశేష స్త్రీమూర్తి గురించి నేటి తరం యువతకు తెలియజేసేలా స్ఫూర్తినిచ్చే ఆమె జీవిత చరిత్రను విద్యార్థులకు పాఠ్యాంశంలో భాగంగా ఏర్పాటు చేయాలని పలువురు పెద్దల ఆకాంక్ష. ఇదేమీ అత్యాశ కాదుగా.